ఇక ఐదవ రోజు, ఐదవ రోజు ఏ అలంకరణలో దర్శనమిస్తారు?
మహాలక్ష్మి అవతారము అమ్మవారికి లేత గులాబీ రంగు చీర కట్టుకో కట్టించడం అమ్మవారికి.
ఉమ్.
ఎర్ర గోధుమ రవ్వ, వాళ్ళ రవ్వలు లెక్కేసుకుంటే తెల్ల రవ్వ, ఎర్ర రవ్వ.
ఉమ్. అవునండి.
ఎర్ర రవ్వలో కూడా కొంచెం తెల్ల రవ్వ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
బొంబాయి రవ్వ ఒకటి, గోధుమ రవ్వలో రెండు రకాలు ఉన్నాయి, ఎర్ర గోధుమ రవ్వ, తెల్ల గోధుమ రవ్వ అని.
అవును. అవునండి.
ఎర్ర గోధుమ రవ్వ అని నివేదన పెట్టాలి.
ఉమ్మ్.
అంటే ఉప్మా లాగా చేసి కదా, పాయసంలాగా చేసి పెట్టాలి. అలా అమ్మవారికి పెట్టాలి. ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవిగా చెప్పబడుతూ ఉన్నాం కదా, మరి లక్ష్మి అంటే ఎవరు? ధనం. అదే చూస్తాం మనం కదా. అసలు లక్ష్మి అంటే ధనము ఒక్కటే కాదు. అమ్మవారు దేని మీద ఉంటుంది?
ఉమ్.
కమలం మీద కూర్చొని ఉంటుంది కదా.
తమ తామర పువ్వు. అవునండి.
కమలము అంటే హృదయ కమలము.
ఉమ్.
మన హృదయ కమలం మీద అమ్మవారు అధిష్ఠించి ఉంటుంది. అంటే మన మనస్సు అమ్మవారి మీద పెట్టగలగాలి. అప్పుడే అష్టలక్ష్మి రూపంలో కొలువయ్యి నీ ఇంట్లో విరాజిల్లుతూ ఉంటుంది. అదొక్కటి బంద్ చేస్తున్నాం మనం. ఇది అక్కడ పెట్టట్లేదు. ఈ కమలాన్ని తీసుకుపోయి అమ్మవారి పాదాల దగ్గర పెట్టట్లేదు. దాని మీద అధిష్ఠించు తల్లి అని చెప్పట్లేదు.
ఉమ్.
ఎంతసేపు కమల పూలు, తామర పూలు అమ్మవారికి ఇష్టం అని తెస్తున్నాం, పెడుతున్నాం, అనేక రకాల గులాబీ పూలు పెడుతున్నాం, అన్ని రకాల పువ్వులు పెడుతున్నాం. కానీ ఈ పువ్వు పెట్టట్లేదు.
ఉమ్.
మరి అమ్మవారు మనకి లక్ష్మీప్రదంగా ఉండాలి అంటే ఎట్లా?
ఏదైనా అంటే మన మనసు కూడా అక్కడ పెట్టి మన మనసుతో పాటు మనం ఏదైనా పూజించి ఆరాధిస్తే ఆవిడ అనుగ్రహిస్తారు.
మన మనస్సే నువ్వు ఏదీ పెట్టక్కర్లేదు, ఏదీ పెట్టక్కర్లేదు, నువ్వు ఒక్క పువ్వు కూడా పెట్టకు, ఈ ఒక్క పువ్వు తప్ప ఏం పెట్టకు.
ఉమ్. ఉమ్.
అందుకే మనకి కృష్ణ భగవానుడు చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయశ్చతి అని చెప్పేసి చెప్పాడు. అత్యంత భక్తితో నీళ్లు కానీ, పువ్వు కానీ, ఆకు కానీ ఏది పెట్టినా స్వీకరిస్తే భక్తితో పెట్టాలి.
ఉమ్.
అది మర్చిపోతున్నాం మనం. ఎంతసేపు పత్రం పుష్పం ఫలంతో ఏమని పిసినారితనం చేసి అవి పెడుతున్నాం తప్ప ఏ కోరిక లేకుండా నిష్కల్మషమైన భక్తితో పెట్టు అని చెప్పి భగవంతుడు చెబితే ఆ నిష్కల్మషమైనటువంటి భక్తి అనేదే మనం మర్చిపోయాం, అన్నీ పెడుతున్నాం. అమ్మవారికి కూడా అంతే. ఈ పుష్పాన్ని అక్కడ పెడితే దాని మీద ఆమె అధిష్ఠించి మనలో కొలువై ఉండి మన ఇంట్లో అష్టలక్ష్ములు సిద్ధింపజేసి ఆనందాన్ని ఇస్తుంది
ఉమ్.
కదా.
అవునండి.
అది చేయవలసింది మనం, అది చెయ్యట్లేదు.
ఉమ్.
కాబట్టి మరి అమ్మ మనకి అనేక రకాల నష్టాలు, వ్యాపారాల్లో నష్టాలు, ఇంట్లో దరిద్రం ఉంటుంది అంటే ఎందుకుండదు?
ఉమ్.
ఆమెకి ఇవ్వవలసింది ఆమెకి ఇస్తే ఆమె ఇవ్వాల్సింది మనకిస్తుంది, ఆమెకి ఇవ్వవలసింది మనం ఇవ్వట్లేదు. మరి ఆమె ఇవ్వాల్సింది ఎట్లా ఇస్తుంది? అంతేనా కాదా?
అంటే ఏదైనా కూడా మన మనసు పెట్టి అక్కడ చేయాలి.
ఇచ్చి పుచ్చుకోవటం అంటాం కదా.
అవును.
మనం ఇస్తే ఆమె ఇస్తుంది, ఇవ్వకపోతే ఇచ్చిందాకా ఎదురు చూస్తుంది.
ఉమ్. అవును.
అవునా కదా? అది అమ్మవారి దగ్గర ఈ పుష్పాన్ని పెట్టాలి, అప్పుడు దాని మీద ఉంటుంది ఆమె.
ఉమ్. ఓకే. ఉమ్. అలాగేనండి.